అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు నిన్నటి రోజున టీడీపీ పార్టీ మేనిఫెస్టో అనేది విడుదల చేసింది. ఇక ఈ మేనిఫెస్టోలో పలు అంశాలను అయితే తీసుకొచ్చిందనమాట. ఇక ఈ మేనిఫెస్టోకి అంటే టీడీపీ పార్టీ విడుదల చేసినటువంటి మేనిఫెస్టోకి అలాగే cm jagan గారు విడుదల చేసినటువంటి మేనిఫెస్టోకి సంబంధించి తేడాలు అయితే తెలుసుకుందాం. అంతేకాకుండా ఎవరి మేనిఫెస్టో బాగుందనేది కూడా మీరు చేయండి. అలాగే తప్పకుండా అమలు చేస్తారా చేయరా అనే విషయాన్ని కూడా మీరు చెప్పాలి, అభిప్రాయం అయితే చెప్పండి అనమాట. ఇక టీడీపీ పార్టీ విడుదల చేసినటువంటి మేనిఫెస్టో గురించి అయితే మనం ఈ వీడియోలో అయితే చర్చించుకుందాం. దాదాపు ఇరవై ఐదు రెండు పేజీల మేనిఫెస్టోలో ఇరవై ఐదు పథకాలను అమలు చేసే విధంగా కూడా మనకు ఏర్పాట్లు అయితే చేసిందనమాట. ఇక ఆ వివరాలన్నీ కూడా మనం ఈ టీడీపీ పార్టీ విడుదల చేసినటువంటి టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలు విడుదల చేసినటువంటి మేనిఫెస్టో గురించి అయితే మనం తెలుసుకుందాం. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. వివరాల్లోకి వెళ్ళే ముందు మీరందరూ కూడా వీడియోను చివరి వరకు చూడండి. చివరి వరకు చూస్తేనే దయచేసి మీకు విషయం అనేది అర్థమవుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా చివరి వరకు చూడండి. ఇక అంతేకాకుండా వీడియోను తప్పకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, మీరు లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. తప్పకుండా లైక్ చేయండి. వీడియో కిందనే ఉంటుంది ఈ విధంగా లైక్ బటన్, అలాగే పక్కనే షేర్ బటన్ ఉంటుంది. మీ బంధువులకు స్నేహితులకు కూడా బాణం గుర్తు మాదిరి ఉన్నటువంటి షేర్ బటన్ పైన నొక్కి వాట్సాప్ మరియు ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మీతో పాటు వారు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇంకా మీరు ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నా, ఇంకా కొత్తగా చూస్తూ ఉన్నా కూడా మీరందరూ కూడా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కితేనే అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఇప్పటికే ఏపీ cm jagan గారు ఎన్నికల మేనిఫెస్టో అనేది విడుదల చేశారు. ఇక గతంలో ఉన్నటువంటి నవరత్నాలనే నవరత్నాలు ప్లస్ అనే ప్లస్ అనే పేరుతో మనకు మేనిఫెస్టో అనేది విడుదల చేశారు. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించి కేవలం మరొక పన్నెండు రోజుల్లో మనకు ఓట్లు వేయాల్సిన పరిస్థితి అయితే ఉంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంగా. మరొకసారి ప్రజలందరూ కలిసి కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చే అంటే కొత్త ప్రభుత్వాన్ని ఎన్నుకోవాల్సిందనమాట. ఈ నేపథ్యంలో మనకు ఇప్పటికే cm jagan గారు గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల కంటే ముందు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో దాదాపు తొంభై తొమ్మిది శాతం హామీలు చే హామీలు అమలు చేశాం. ఒక మూడు హామీలను మాత్రం అమలు చేయలేకపోయాం. సిపిఎస్ రద్దు, అలాగే ప్రత్యేక హోదా, మనకు మద్యపాన నిషేధం, ఈ మూడు పథకాలను కూడా అమలు చేయలేకపోయాం. ఇక ఈ మూడు పథకాలను అమలు చేయలేదు కాబట్టే తొంభై తొమ్మిది శాతం హామీలను అమలు చేశామని చెప్తూ ఉన్నామని కూడా cm jagan గారు అయితే తెలియజేశారు. ఇక మరొకసారి అధికారంలోకి వస్తే ఏం చేస్తాము అనే దాని గురించి అయితే మనకు మేనిఫెస్టో మొన్నటి రోజునైతే విడుదల చేశారు. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే cm jagan గారు అయితే గతంలో ఉన్నటువంటి నవరత్నాలనే నవరత్నాలు ప్లస్ అనే పేరుతో ఆ పథకాలను మళ్ళీ కూడా విడుదల చేసి ఇక ఈ పథకాలకు సంబంధించినటువంటి డబ్బులనైతే మనకు ప్రజలకు అందించడానికి మరొకసారి మనకు పథకాలను అయితే ప్రకటించడం జరిగింది. ఇక చాలామంది మన ఛానల్లో ఒక పోల్ అనేది కండక్ట్ చేస్తాను. చాలామంది ఏంటంటే ఎంతో గొప్పగా ఊహించుకున్నారనమాట, రైతు రుణమాఫీ చేస్తారు, అలాగే మనకు డ్వాక్రా రుణమాఫీ చేస్తారు, పెన్షన్స్ పెంచుతారని అయితే ఊహించడం జరిగింది. మనం కూడా చాలాసార్లు అయితే చెప్పాం ఖచ్చితంగా ఈ హామీలు అయితే ఇస్తారు cm jagan గారని. కానీ సాధ్యం కాదనే ఉద్దేశంతో, అమలు చేయలేమనే ఉద్దేశంతో మన ఆంధ్రప్రదేశ్ లోటు బడ్జెట్ ఉంది కాబట్టి మనకు మన ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితి కూడా, మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కూడా మనం గమనించాలి కాబట్టి ప్రజలుగా మనకు కూడా బాధ్యత ఉంది కాబట్టి మనకు ఈ విషయాన్ని మనం కూడా అర్థం చేసుకోవాలని మన cm jagan గారు అయితే తెలియజేశారనమాట. ఇక ఈ మనకు గతంలో ఉన్న పథకాలనే వాటికి కొద్దిగా డబ్బులు అనేది పెంచుతూ కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇది cm jagan గారు విడుదల చేసినటువంటి ఎన్నికల మేనిఫెస్టో అనమాట. చాలా వరకు చాలామంది ఏంటంటే మాకు అంతగా సాటిస్ఫాక్షన్గా లేదు, అంటే కొద్దిగా బాగా లేదు మేనిఫెస్టో అనేది చెబుతూ ఉన్నారనమాట. ఇక దీనిపైన cm jagan గారు ఏమైనా పునరాలోచించి నిర్ణయం తీసుకుని మరొక కొత్త పథకాలను యాడ్ చేసి మేనిఫెస్టో ప్రకటిస్తారనేది చూడాల్సిన అవసరం అయితే ఉంది. ఇక టీడీపీ కూటమి పార్టీ, టీడీపీ జనసేన బీజేపీ కూటమి పార్టీలు మూడు కూడా మనకు ఎన్నికల మేనిఫెస్టో అనేది విడుదల చేయడం జరిగింది. ఇక ముఖ్యంగా ఈ ఎన్నికల మేనిఫెస్టోలో రాష్ట్ర వ్యాప్తంగా మహిళా ఓటర్లు ఎక్కువగా ఉన్నారు కాబట్టి ఎలాగైనా అధికారం చేపట్టాలనే ఉద్దేశంతో ఉమ్మడి మేనిఫెస్టోలో భాగంగా ప్రజా మేనిఫెస్టోని విడుదల చేశారు. ఇక పవన్ కళ్యాణ్ గారు, సీఎం మాజీ సీఎం చంద్రబాబు గారు విడుదల చేసినటువంటి మేనిఫెస్టోలో ముఖ్యంగా చూసుకుంటే మహిళలందరికీ కూడా మనకు పదిహేను వందల రూపాయలు ప్రతి నెల కూడా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసున్న వారికి, కుటుంబంలో ఎంతమంది ఆడవాళ్ళు ఉన్నా అంతమంది ఆడవాళ్లకు కూడా మనకు నెలకు పదిహేను వందల రూపాయలు అంటే పదహైదు వందల రూపాయలను నెలకు ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇది మొట్టమొదటిగా మహిళలకు సంబంధించి చెప్పుకోవచ్చు. అలాగే తల్లులందరికీ కూడా మనకు తల్లికి వందనం అనే పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు తల్లులు పిల్లలను బడికి పంపుతున్నారో, ఒకే ఇంట్లో ఇద్దరు పిల్లలున్నా, ముగ్గురు పిల్లలున్నా, నలుగురు పిల్లలున్నా కూడా ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు వాళ్ళు బడికి వెళ్తుంటే చాలు, వారందరికీ కూడా మనకు పదహైదు వేల రూపాయలు అయితే ఇస్తారు. ఎంతమంది ముగ్గురు పిల్లలు ఉంటే నలభై ఐదు వేల రూపాయలు, ఈ విధంగా మనకు నలుగురు పిల్లలు ఉంటే అరవై వేల రూపాయలు, ఈ విధంగా డబ్బులు అయితే వేస్తామని కూడా చెప్తూ ఉన్నారు. ఇది మహిళలకు సంబంధించినటువంటి పథకమే. మనకు ఇంకొక పథకం చూసుకుంటే మనకు ఏడాదికి అంటే సంవత్సరానికి మూడు సిలిండర్లను, మూడు గ్యాస్ సిలిండర్లను అయితే ఫ్రీగా ఇస్తామని చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు అయితే తెలియజేశారు. ప్రతి ఇంటికి కూడా దీపం కనెక్షన్ కింద మూడు సిలిండర్లను అయితే ఉచితంగా అందిస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇది కూడా మహిళలకు సంబంధించి ఎక్కువగా మహిళా ఓటర్లు ఎక్కువగా ఉన్నారు కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా మహిళా ఓట్లను ఆకర్షించేందుకు ఈ పథకాలు ప్రవేశపెట్టినట్టు తెలుస్తోంది. ఇక అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులకు సంబంధించి మనకు రైతు రైతు భరోసా కింద మనకు ఇరవై వేల రూపాయలు ఇస్తాము ప్రతి సంవత్సరము కూడా మనకు రైతుల సంక్షేమం కోసం మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిపి మనకు ఇరవై వేల రూపాయలు ఇస్తామని కూడా పెట్టుబడి సాయం కింద ఇరవై వేల రూపాయలు ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. అలాగే మహిళలందరికీ కూడా మనకు ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పిస్తామని చెప్పడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వారందరికీ కూడా మనకు వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు వారందరికీ కూడా నాలుగు వేల రూపాయల పెన్షన్ ఉంటుందని ప్రతి నెల కూడా ఈ నాలుగు వేల రూపాయల పెన్షన్ కూడా గత ఏప్రిల్ నెల నుంచే నిన్న నెల నుంచే అమలు చేస్తామని, ఏప్రిల్ మే జూన్ నెలకు వచ్చేసరికి జూన్ నెలలో ఇచ్చేటువంటి నాలుగు వేల రూపాయల పెన్షన్ అంటే కొత్తగా ప్రభుత్వం వస్తే, టీడీపీ ప్రభుత్వం వస్తే జూన్లో నాలుగు వేలు ఇస్తామంటున్నారు. ఇక ఈ జూన్లో నాలుగు వేల రూపాయలతో పాటు ఏప్రిల్లో ఇచ్చే ఏప్రిల్ నుంచే నాలుగు వేలు ఇస్తామన్నారు కాబట్టి ఇక రెండు నెలల ముందు నుంచే ఇస్తామన్నారు కాబట్టి ఇక ఇప్పటికే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం జూన్ ఏప్రిల్ మే నెల పెన్షన్లో మూడు వేలు మూడు వేలు ఇచ్చింది కాబట్టి ఇక మిగిలినటువంటి వెయ్యి రూపాయలు అలాగే మనకు జూన్ నెలలో ఇచ్చే నాలుగు వేలు మొత్తం ఆరు వేల రూపాయల పెన్షన్ ఇస్తామని చెబుతూ ఉన్నారు. ఇక అంతేకాకుండా వికలాంగులు ఎవరున్నారో వికలాంగులకు కూడా మనకు ఆరు వేలు ఇస్తామన్నారు కాబట్టి మనకు వికలాంగులు కూడా ప్రతి నెల కూడా ఆరు వేలు ఇచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పెన్షన్దారులు ఉన్నారో వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా ఈ ప్రకటన కూడా చేయడం జరిగింది. అంతేకాకుండా మనకు ఏవైతే గతంలో కానుకలు ఇచ్చారో రంజాన్ రంజాన్ తోఫా అని, చంద్రన్న సంక్రాంతి కానుక అని, ఈ కానుకలన్నీ కూడా పండుగలు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ కానుకలన్నీ కూడా ఇస్తామని కూడా మరొకసారి అయితే చెప్పడం జరిగింది. ఇంకా మనకు దాదాపు ఇరవై ఐదు పథకాలను అయితే చెప్పడం జరిగింది. ఇక ఇరవై ఐదు పథకాలకు సంబంధించి కూడా మనకు ఒక్కొక్కటి చెప్పుకోవాలంటే మనకు టైం అయితే సరిపోదు కాబట్టి ముఖ్యమైనటువంటి పథకాలుగా ఇవి ఇప్పటికే మీకు అందరికీ కూడా తెలుసు. వారు కూడా ముమ్మరంగా ప్రచారం అయితే చూస్తున్నారు. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని సూపర్ సిక్స్ పథకాలు అనేటివి అమలు చేస్తున్నారు కాబట్టి ఈ విధంగా మహిళల కోసం అయితే ఎక్కువగా ఈ పథకాలను అయితే తీసుకురావడం జరిగింది. ఇక అమలు చేస్తారా అమలు చేయరా అనేది వారి విషయం అన్నమాట. ఎందుకు అంటే మనకు ఇప్పటికే cm jagan గారు ఏం చెప్తున్నారంటే మేము ఆల్రెడీ ఇచ్చాము, అమలు చేసాము, ఇప్పుడు చెప్పినటువంటి పథకాలు సాధ్యమయ్యేటివి మాత్రమే చెప్పాము, అమలు చేసేటివి మాత్రమే చెప్పాము, అమలు చేయనివి మేము చెప్పలేదు. ఇక చంద్రబాబు గారు కూడా ఇచ్చారు, అవి అమలు కావు అని వారు అయితే అంటూ ఉన్నారనమాట. ఎవరికి వారే అట్లా చెప్పుకుంటూ ఉన్నారు. కాబట్టి ఏదేమైనా కూడా మనకు టీడీపీ పార్టీ ఇచ్చినటువంటి మేనిఫెస్టో ఇది. ఇక cm jagan గారి మేనిఫెస్టో పైన, టీడీపీ ఇచ్చినటువంటి మేనిఫెస్టో పైన మీ అభిప్రాయాలను అయితే తెలియజేయండి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చి ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.